మేము మా లల్లుబాబుని చూసేద్దామని జగిత్యాల వెళ్ళినప్పుడు ఒక గుట్ట పైన ఏదో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. గుట్ట పైన కడుతున్నారు. మరి అదేం బిల్డింగ్ అని చూసేద్దామని వెళ్ళినాము. ఆ గుట్ట పైన ఏ బిల్డింగ్ అయినా కడతారు, రోడ్డు మీద పోయే మీకెందుకనే డౌట్ మీకు ఖచ్చితంగా రావచ్చు. ఎందుకంటే ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇదే గుట్టకి మూడు జిల్లాలకి సంబంధించిన జనాలు ఆగమాగం జాతరలా ఉండేవాళ్ళు. స్వయంభూ దేవతలు ఏమైనా వెలిసిండ్రా అంటే అది లేదు. ఈ గుట్టకి ఫ్రీగా ఫ్లాట్స్ ఇస్తున్నారు అని అంటే ఇంకా జనాల హడావిడి చూడాలి. కరీంనగర్, జగిత్యాల, సిరిసిల్ల ఈ మూడు జిల్లాలకి సంబంధించిన జనాలు అయితే వెళ్ళని ఊరు వాళ్ళు లేరనుకోండి. ఇంకా ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ వరకు అదే గుట్ట చుట్టూ తిరిగింది కానీ ఎవరికి ఫ్లాట్స్ ఏమి ఇవ్వలేదు. అందరూ చెప్పులరగా తిరిగి విసిగిపోయి ఊరుకున్నారు. మన వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ గుట్టకి ఫ్లాట్ అప్లై చేసుకోవడానికి వెళ్ళిండ్రా? వెళ్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. దాదాపు చాలా మంది ఉండే ఉంటారు. నాకు తెలిసి ఒక మూడు జిల్లాలకి సంబంధించిన జనాలు మాత్రమే వచ్చిండ్రు అని చెప్పిన కదా, కానీ ఎక్కడ నుండి ఎక్కడ నుండి వచ్చిండ్రో నాకు కూడా పూర్తిగా తెలియదు కాబట్టి వచ్చిన వాళ్ళు మీ విలేజ్ అండ్ మీ డిస్టిక్ నేమ్ కూడా కామెంట్ చేయండి. ఈ గుట్ట పైన కన్స్ట్రక్షన్ లో ఉన్న బిల్డింగ్ ఏంటంటే మైనారిటీ స్కూల్ అండ్ కాలేజ్ అంటే అక్కడ ఉన్న వాళ్ళని తెలుసుకున్నాము.